అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు నచ్చినటువంటి స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవల్లో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా ఆ గొడవ చాలా పెద్ద కావడంతో మీరు గొడవను ముగించడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే దెబ్బలు కూడా తగలవచ్చును. ఈరోజు పాజిటివ్గా ఆలోచించాలి. ప్రత్యేక పని చేయడం జరుగుతుంది. ఈరోజు ఆర్థిక పరిస్థితులు అయితే బలోపేతం అవడానికి మీరు పూర్తి శ్రద్ధ తీసుకోవడం ప్రారంభిస్తారు. కొన్ని పథకాలలో మీరు మంచి ప్రయోజనం పొందబోతున్నారు. ఇక భవిష్యత్తు ప్రణాళికలను చేసేటప్పుడు నిర్ణయంలో మీరు ఈరోజు చాలా జాగ్రత్త వహించాలి. ఇతరులను మీరు ఈరోజు హాని చేసేటటువంటి కార్యాలలో చేపట్టకండి. ఈరోజు మీకు ఉపయోగంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మాత్రమే మీరు ఈరోజు మీరు ముందడుగు వేయాలి. మీరు ఈరోజు అనవసరమైనటువంటి వ్యక్తుల జోలికి వెళ్ళకండి. వారి యొక్క మాటల్లో మీరు కోపాన్ని తెచ్చుకోవడం ద్వారా గొడవలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఈరోజు మౌనంగా ఉంటేనే ఉత్తమం. పని రంగంలో మీ సామర్థ్యం ప్రదర్శించే అవకాశం మీకు అందుతుంది. మీ అధికారిక పత్రాలను చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు కొన్ని చిక్కులు చికాకులు ఉన్నా కూడా వాటిని తొలగించుకుంటారు. బంధువుల నుంచి ఊహించని సమస్యలు అయితే ఎదురవుతాయి. శ్రమ పడినంత ఫలితం మీకు దక్కుతుంది. దేవాలయాలను సందర్శించటం ద్వారా మేలు కలుగుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఆశించిన లాభాలు పొందటంలో మరి జాగ్రత్త వహించాలి. ఉద్యోగస్తులు విధి నిర్వహణలో కొన్ని ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. పారిశ్రామికవేత్తలు కళాకారుల నిరుత్సాహంకి గురి అవుతారు. విద్యార్థులు ఆశించిన ఫలితాలు దక్కక అసంతృప్తికి గురవుతారు. మహిళలకు మనోబలం తగ్గుతుంది. మరి ఈరోజు కొన్ని ప్రయత్నాల్లో ఉద్యోగ యత్నాల్లో ముందడుగు వేస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఆశించిన రీతిలో ఉంటాయి. కుటుంబ సమస్యల నుండి గట్టెక్కుతారు. నూతన వ్యక్తుల పరిచయం మీకు ఉపకరిస్తుంది. వేడుకల నిర్వహణపై దృష్టి పెడతారు. ప్రముఖుల ద్వారా శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారస్తులు వాణిజ్యవేత్తలకు కీలక సమాచారాలు అందుతాయి. ఉద్యోగాలలో కొత్త బాధ్యతలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. కళాకారులు క్రీడాకార క్రీడాకారులకైతే ప్రతిభా పాటవాలు చాటుకునేటువంటి సందర్భాలు లభిస్తాయి. విద్యార్థులైతే కృషికి తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. మహిళలకు సంతోషకరమైనటువంటి వార్తలు కూడా అందుతాయి. శివ స్తోత్రాలను పఠించడం ద్వారా మరియు శివ శివయ్యకు చందనం సమర్పించడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గతంతో పోలిస్తే మెరుగ్గా ఉంటుంది. అవసరాలు తీరుతాయి. దూర ప్రాంతాల నుంచి ఆహ్వానాలు అందుతాయి. ఇల్లు వాహనాలు కొనుగోలులో అవరోధాలు అధిగమిస్తారు. కొన్ని సమస్యలు అంతంత అత్యంత చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. ధార్మికవేత్తల ప్రసంగాలపై ఆసక్తి చూపుతారు. ఎంతటి కష్టసాధ్యమైన పని అయినా సరే అవలీలుగా చేసేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు.
తెలివితేటలను మెచ్చుకోలు జరుగుతుంది. వాణిజ్యవేత్తల కృషి తగిన ప్రతిఫలం అందుకుంటారు. ఉద్యోగస్తుల కీలక బాధ్యత దక్కించుకుంటారు. కళాకారుల అంచనాలు నిజం చేసుకుంటారు. విద్యార్థులు కొత్త అవకాశాలు దక్కించుకుంటారు. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే కనుక లక్కీ సంఖ్య మరి యాభై తొమ్మిది, లక్కీ కలర్ అయితే గోధుమ. పరిహారంలో మరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. శివలింగానికి పూజలు సమర్పించండి. జలాభిషేకం చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.